ట్రంప్కు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు సరైన బుద్ధి చెప్పారు. ప్రపంచమంతా తన గుప్పెట్లో ఉండాలని విర్రవీగే అమెరికాకు తాలిబాన్లు పెద్ద షాకే ఇచ్చారు. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు donald trump ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ వైమానిక స్థావరాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి పావులు కదుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగా trump taliban ప్రభుత్వం ముందు ఒక ప్రతిపాదనను ఉంచారు. అయితే తాలిబాన్లు ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. ఒక రకంగా చెప్పాలంటే అమెరికాను చీకొట్టారని విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది నిజంగానే అగ్రరాజ్యానికి అవమానం అని భావిస్తూ ఉన్నారు. 20 ఏళ్ల యుద్ధం తర్వాత తాలిబాన్లు 2021లో కాబూల్ను స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో వాళ్ళు అమెరికా దళాలను వారి దేశం నుంచి తరిమి కొట్టారు. అలాంటిది మళ్ళీ అదే ప్రాంతానికి వచ్చి పెత్తనం చేయాలని భావిస్తుంటే తాలిబాన్లు చూస్తూ ఊరుకుంటారా? అందుకే ట్రంప్ను సైతం ఎదిరించారు, చీ పొమ్మన్నారు. దీంతో అధికార మదంతో విర్రవీగుతున్న ట్రంప్కు అవమానం తప్పలేదు.